అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే EPFO పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO తన చందాదారులకు ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. ప్రావిడెంట్ ఫండ్ సేవల కోసం థర్డ్ పార్టీ ఏజెంట్ల సహాయం తీసుకోవద్దని, అలా చేయటం వల్ల వ్యక్తిగత ఆర్థిక సమాచారం బయటపడే ప్రమాదం ఉందని సూచించింది. ఇక బదులుగా చందాదారులు EPFO యొక్క అధికారిక ఆన్లైన్ పోర్టల్ లేదా ఉమాంగ్ యాప్ ద్వారా ఉచితంగా అందుబాటులో ఉన్న సేవలను స్వయంగా వినియోగించుకోవాలని సలహా ఇచ్చింది. ఇక ఈ సేవలు సులభమైనవి, వేగవంతమైనవి, పారదర్శకంగా ఉంటాయని EPFO పేర్కొంది. కొన్ని సైబర్ కేఫులు, ఫిన్టెక్ సంస్థలు EPFO సేవల కోసం చందాదారుల నుండి అధిక రుసుములు వసూలు చేస్తున్నట్లు కార్మిక శాఖ గుర్తించింది. ఇక ఈ సేవలు EPFO ద్వారా ఉచితంగా లభ్యమవుతున్నప్పటికీ ఈ ఏజెంట్లు చందాదారుల నుండి డబ్బు గుంజుతున్నారని ఒక ప్రకటనలో తేలింది. థర్డ్ పార్టీ సేవల వల్ల ఆర్థిక సమాచారం దుర్వినియోగమయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. EPFOకు ఎటువంటి అధీకృత థర్డ్ పార్టీ సంస్థలు లేవని స్పష్టం చేసింది. ఇక చందాదారులు, యజమానులు, పెన్షనర్లు క్లెయిమ్ సెటిల్మెంటు, KYC నవీకరణ, ఫిర్యాదుల పరిష్కారం వంటి సేవల కోసం EPFO అధికారిక వెబ్సైట్ www.epfoindia.government.in లేదా ఉమాంగ్ యాప్ను ఉపయోగించాలని సూచించింది. ఏవైనా సమస్యలు ఎదురైతే వెబ్సైట్లోనే హెల్ప్ డెస్క్ ద్వారా సంప్రదించవచ్చని తెలిపింది.